దేవాది దేవుడైన కిరాత శాస్త్ర రూపంలో ఉన్న ధర్మశాస్త్ర వారికి అభిషేకం చేయడానికి ముక్కోటి దేవతలకి నిలువైన కొలువైన గోఆజ్యం ఆవునే తీసుకుని మన అభిషేకానికి వెళ్తూ ఈ వావరస్వామి అనే ఒక మసీదుని దర్శించి మన ఇరుముడి యొక్క పవిత్రతను దెబ్బతీయకండి స్వామి. ఎందుకంటే అక్కడ ఉన్నది ఒక సమాధి, 30 సంవత్సరాల క్రితం చిన్న ఒక 6 అడుగులు సమాధి స్వామి. మన స్వాములు మన గురుస్వాములందరూ ఇచ్చిన దక్షిణతో వాళ్ళ ఇంతింత వటుడింత అని మనకు దేవాలయాలకు మించిపోయి వాళ్ళ మసీదులు కట్టుకుని మనల్ని తొక్కివేసే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి స్వామి అయ్యప్ప స్వామి అంటే ఆర్యన్, సత్యయుగం నుంచి ఉన్నవారు వారు ఆర్యన్. అతి చిన్న వయసులోనే అత్యంత గౌరవం కలిగిన ఏకైక భగవంతుడు ముక్కోటి దేవత ఆర్యన్. అత్యంత చిన్న వయసులో పూజించబడిన వాడా, గురుగౌరవం కలిగిన వాడా అనేవాడు ఆర్యన్. అలాంటి స్వామి ఇక్కడ 300-400 సంవత్సరాల క్రితం మన భారతదేశంలో అడుగుపెట్టిన ఇస్లామిక్ మతం ఇక్కడ. కాబట్టి వాళ్ళు మన యొక్క అమాయకత్వాన్ని దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు స్వామి. సద్గురుడైన మా గురుస్వామి గారి గురు శిష్యులు గారి గురుస్వామి గారి ఆధ్వర్యంలో యాత్ర చేసే శిష్యులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని వావరస్వామికి వెళ్ళకండి స్వామి. అలాగే వెళ్ళి అక్కడ ధనం వేయడము, వాళ్ళు చుట్టుపక్కల మనకి ఆక్రమించుకుంటూ పోతున్నారు. దయచేసి చాలా బాధకరమైన విషయం. మనం గోవుని మన కన్నతల్లిగా చూసుకుంటాం, వాళ్ళు మన గోవుని వధ చేస్తున్నప్పుడు మన ప్రాణం ఎంత విలవిల్లాడిపోతుంది. కాబట్టి ఆలోచించండి స్వామి. ఎక్కడ కూడా దీన్ని మా గురుస్వామి గారి ఆధ్వర్యంలో వారి చక్కటి అనుకరణ సంభాషణతో శిష్యులందరూ గురుస్వామి గారి యొక్క ఆధీనంలో ఉండి నిరంతర శాస్త్ర అధ్యయనం చేస్తూ, అలాగే స్వామి శాస్త్ర అయ్యా అప్ప అని ఒక ముద్దు పేరు మాస్తాం స్వామి. ధర్మశాస్త్ర, కలియుగంలో ధర్మం నశించిన ప్రతిసారి నేను ఉన్నానని చెప్తూ ధర్మశాస్త్ర 4 వేదాలను చేతిలో పట్టుకొని, 4 వేదాలను చేతిలో పట్టుకొని శివమోహన స్వరూపనే శరణమయ్యప్ప, మోహిని స్వరూపనే శరణమయ్యప్ప, శైవ వైష్ణవ కళామండపనే శరణమయ్యప్ప. అలాగే మా గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఇంకో చిన్న విన్నపం ఏంటంటే, మన పుస్తకాల్లో రచించినట్టుగా స్వామి శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, ఆపద్బాంధవుని శరణమయ్యప్ప అనేది పుస్తకాల్లో రచించిన శరణాలు కాకుండా మన సశక్తితో సద్గురువుల యొక్క ఆశ్రయించి వారి పాదాలే శరణం అని చెప్పి తీసుకునే దీక్షలు మన సశక్తితో కొన్ని శరణాలైన కామక్రోధ లోభ వినాశననే హే శరణమయ్యప్ప, అరిషడ్వర్గ వినాశననే హే శరణమయ్యప్ప. గజమానం ఎక్కడ నడుస్తాం? పర్వతాల మీద. పర్వతారోహణ ప్రియనే హే శరణమయ్యప్ప, చురికవర ప్రసాదాయకనే హే శరణమయ్యప్ప, పరశురామ క్షేత్ర నివాసియే హే శరణమయ్యప్ప, శైవ వైష్ణవ కళామండపనే హే శరణమయ్యప్ప, శివమోహన స్వరూపనే హే శరణమయ్యప్ప, విల్లంబధారియే హే శరణమయ్యప్ప, సహస్రకలశాభిషేక ప్రియనే హే శరణమయ్యప్ప, సర్వమంగళ ప్రదాయకనే హే శరణమయ్యప్ప. ఇలాంటి శరణాలు ఇప్పటివరకు మేము ఒక 120 రాస్తున్నాం స్వామి, ఏ పుస్తకంలో లేనివి.
అని రాయ చాలా సూపర్.
అంటే ఈ శరణాలు రాయడంలో కూడా గొప్పగా నాకేదో వచ్చాను కాదు తమ్ముడు గారు.
പുള്ളിക്കാരന്.
ఈ శరణాలన్నీ రాసి ఇంత ఎక్కడో మారుమూల పడిన మనకి ఒక గురుస్థానం ఇచ్చి మాకు గురు బీజాక్షరం సహితం గుళ్ళో అర్చకులు మా దగ్గరికి బీజాక్షర అనుష్ఠానం కోసం మా దగ్గరికి వస్తారు స్వామి.
ഇവരെ ഈ SNT ട്രാവൽസിന്റെ ആൾക്കാർ പേപ്പർ അവർക്ക് ഏതാണ്ട് അക്കൗണ്ട് കൊടുക്കണേ
గుళ్ళో అర్చకులు గురువు గారు మంత్రోపదేశం చేయండి.
അവർക്ക് ഒരു 3000 ഒരെണ്ണം നാളത്തേക്ക് SNT നാളത്തേക്ക്
మరి అంత స్థానం ఇచ్చింది మాకు, ఆయనకి ఎంత చేస్తే జన్మానికి శివరాత్రిని.
ഒരു 3000 ചിട്ടിട്ടുണ്ട്.
మా ఇంట్లో శబరిమలలో ఎంత విగ్రహం ఉందో అంత విగ్రహం సంవత్సరం మొత్తం అర్చనలో ఉంటుంది స్వామి.
അതപ്പം അവരുടെ പേയ്മെന്റ് കിട്ടിയോ?
1971లో రామస్థపతి విగ్రహాన్ని శబరిమలలో పునఃప్రతిష్ఠ చేస్తే వారి మనవడి చేత మనం మన ఇంట్లో భాగ్యనగరంలో శారదా శృంగేరి మఠం దగ్గరలో 32 కిలోల శాస్త్ర పంచలోహ విగ్రహము సంవత్సరం మొత్తం కిరాతక శాస్త్ర అర్చనలో ఉంటుంది స్వామి.
അക്കൗണ്ടിൽ നിന്ന് വാങ്ങിക്കണം. 30000 800.
మా దీక్ష కూడా ప్రతి సంవత్సరం 120 రోజుల పైన ఉంటుంది. ఒక 70-80 పడి పూజలు గణపతి హోమాలు చేసి 2 సార్లుగా శబరిమల వెళ్ళొచ్చి వస్తాము. అలాగే ఈ సంవత్సరం డిసెంబర్ 14వ తారీఖున శబరిమల మేల్శాంతి వారి ఆధ్వర్యంలో అత్యంతమైన మన తెలుగువాడికి వారొక స్వామివారి అనుగ్రహ సంభాషణం చేశారు.
110.
మేల్శాంతి ఎదురొచ్చి వారి కుర్చీలో మమ్మల్ని కూర్చోబెట్టి శబరిమల శాస్త్ర వారికి అప్పుడే సమర్పించిన మిరియాల పానకం మా చేతికి ఇచ్చి తాగిన తర్వాత పానకం చేతికి అంటిందేమో నన్ను ఒక బాధతో ఆయనే ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి వస్త్రం తెచ్చి తుడిచి తుడవడము. అట్లాగే దాని తర్వాత శబరిమలలో మేల్శాంతి వారు అయ్యప్ప స్వామికి ఆశ్రమంలో కట్టిన వస్త్రాన్ని తెచ్చి మాకు ఇవ్వడము, ప్రబల కిరీటం ఇవ్వడము, ఆ రోజున ప్రత్యక్షంగా గర్భగుడిలో నైవేద్యం పెట్టిన అరుణపాయసం ఇవ్వడం జరిగింది స్వామి.
പേപ്പർ കിട്ടിയില്ലല്ലോ.
మనం ఎంత మంత్రం చేస్తే ఎంతమంది అడ్డుపడినా ఆయనే పిలుచుకుంటారు స్వామి. అయ్యప్ప ఆది అంతం అన్నీ ఆయనే మనకి.
ഒന്നും കീറിയിട്ട് പോലുമില്ല. മഴക്കാലത്ത് വെറുതെ എടുത്ത് മാറ്റിയിട്ടിരിക്കുക.
కాబట్టి స్వామి అయ్యప్ప అనేది ఒక ముద్దు పేరు మాత్రమే.
കുറച്ച് വീണ്
ధర్మశాస్త్ర కలియుగంలో ధర్మం నశించిన ప్రతిసారి నేనున్నాను, ధర్మాన్ని నడిపిస్తాను. మహిషమర్దని అంటే చాలామంది ఒక లీలావతి అని రాక్షసుని సంహరించారు అని భావనతో చూస్తారు. కాదు స్వామి, మనలో ఉన్న దుర్గుణాలని త్యజింపజేస్తూ గురుస్వామి గారి ద్వారా సద్గుణాలను కలిగింపజేస్తూ గురువుగారి యొక్క కృపాకటాక్ష వీక్షణంతో గురువుగారు చెప్పింది వింటూ ఆయన కడుగుజాడల్లో.
അതിന്റെ
అలాగే స్వామి శబరిమల ఆశ్రమంలో ఉన్న చాలామంది స్వాములను ఎవరిని విమర్శించడం మా అభిమతం కాదు. శబరిమలలో ఉన్నది గుడి గోపురం కాదు స్వామి, ఆశ్రమం. ఒక మానధారణ వహించే ముందు సద్గురువులైన మా గురుస్వామి గారి ఆధ్వర్యంలో జ్ఞానముద్రం శాస్త్రముద్రం గురుముద్రం నమామ్యహం, వనముద్రం శుద్ధముద్రం రుద్రముద్రం నమామ్యహం, శాంతముద్రం సత్యముద్రం వ్రతముద్రం నమామ్యహం, శబరి ఆశ్రమ సత్యేన ముద్రాం పాస్దామి మే గురుదక్షిణా పూర్వం తస్మాన్ కారణే శరణాగత ముద్రాఖ్యం తన్ముద్రం దానమామ్యం, చిన్ముద్రం కేచరీముద్రం భద్రముద్రం నమామ్యం, శబర్యాచలముద్రాయే నమస్తభ్యే నమో నమః స్వామియే
സെപ്പറേറ്റ് ഇരിപ്പുണ്ട്.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. కాబట్టి శబరిమలలో ఉన్నది ఆశ్రమం స్వామి. సాధుపుంగవుల్లో ఉండి శాస్తా వారు ధ్యానం చేసుకునే ఒక యోగ పట్టబంధం కలిగిన శాస్త్ర గురుపీఠం.
130 രൂപ ബാലൻസ്.
కాబట్టి స్వామి శబరిమలలో ఉన్నది ఆశ్రమం.
ഇറങ്ങി പോയി
ఆశ్రమంలో ఉన్న సాధుపుంగవుడు లాంటి శాస్తావారిని దర్శించడానికి గురువుగారి కరచర్మముల చేతుల మాలధారణ స్వీకరించి కార్తీక మార్గశిర మాసంలో ఈ దీక్ష నిర్వహించాలి. ఈ రోజుల్లో మా గురుస్వామి గారి ఆధ్వర్యంలో చెప్పుకుంటే మా తనువు పులకించిపోతుంది. ఎందుకంటే గురువు గురువుకి ఎప్పుడు గుండె నుంచి గుండెకే వస్తారు కానీ బాహ్య ప్రపంచానికి కాదు. మకర జ్యోతి మండల కాలంలో మినహాయించి శాస్తావారు యోగ మందిరంలో కలిగి ప్రపంచంలో రెండు స్వామి, ఒకటి యోగము, రెండు భోగం. భోగం అంటే మితిమీరిన వ్యసనాలు, అలవాటు. యోగం ఇక్కడ రాసుంటేనే జరుగుతుంది, అది మనందరికీ జరుగుతుంది కాబట్టి స్వామివారి దర్శనానికి మనం వెళ్ళగలుగుతున్నాము. శాస్తావారు యోగంలో ఉండి నిరంతరము చిన్ముద్ర ధరించి పట్టబంధం కలిగి ఓ నమ శివాయ నమో నారాయణ అని జపం చేస్తూ లోక కళ్యాణార్థం ఓ నమ శివాయ అనే పంచాక్షరం, నమో నారాయణ అనే అష్టాక్షరం స్వామివారి ధ్యానం చేస్తూ తన భక్తుల్ని తన శిష్యుల్ని అనుగ్రహిస్తూ మకర జ్యోతి మండల కాలంలో కార్తీక మాసంలో అత్యంత పరమ పవిత్రమైన ఈశ్వరారాధన, మార్గశిర ధనుర్మాసాల్లో శివ విష్ణుకి పరమప్రీతిగా నమశివాయ నమో నారాయణ అని జపం చేస్తూ మన మండలకాలం ఒక 45 రోజులు తీవ్రంగా దీక్ష వహించి ఇరుముడి కట్టుకుని స్వామివారి దర్శనం చేయడం అనేది మన శాస్త్రరీత్యా సంప్రదాయం స్వామి. కాబట్టి మా గురుస్వామి గారి ఆధ్వర్యంలో వారి శిష్య పుంగవులందరూ కూడా గురువు అంటే సర్వం, గురువు అంటే ఇక ఏం లేదు, గురువు అంటే ఏం లేదు స్వామి. గురి మా గురువు గారు చెప్పారు, మేము చేసాం. శంకరాచార్య గురువు గారు పద్మపాదుడైన తన శిష్యుణ్ణి అవతల ఒడ్డు నుండి పద్మపాద నువ్వు నడుచుకుంటున్నా అంటే స్వామి నది మీద నుంచి నడుచుకుంటూ వస్తారు. నాయనా నువ్వు ఎలా నడిచంటే గురువుగారు మీరు ఆశీర్వచనం ఇచ్చాను, నది నుంచి నడుచుకుంటూ వచ్చాను, నాకేం తెలియదని. గురువుగారి యొక్క శక్తి అది. కాబట్టి మా గురుగారు స్వామి గారి ఆధ్వర్యంలో శిష్యులందరూ చాలా నిష్ణాతులై శాస్త్రాదీక్షని మన భాగ్యనగరంతో పాటు యావత్ తెలుగు రాష్ట్రాల్లో అందరికీ చెప్పి ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. స్వామి,
శరణమయ్య.
నా పేరు కృష్ణమోహన్ శర్మ, భాగ్యనగర శారదా శృంగేరి పీఠం సమీపంలో ఉంటాను స్వామి. సరజోదా బీజాక్షర అనుష్ఠానం కూడి స్వామివారందరికీ ఉపదేశం చేస్తూ ఉంటాం మేము. కాబట్టి దయించి మా గురుస్వామి గారు తాంత్రిక విధానంలో అర్చన చేస్తూ శాస్త్రవారికి అత్యంత దగ్గరగా ఉండి ఆయన మనసులో తీసుకునే అర్చనే కాబట్టి వారి కుటుంబము సర్వకాల సర్వావస్థలు దినదాభివృద్ధి చెందుతూ సమాజానికి గుడి ముందు ధ్వజస్తంభంలాగా ఉంటూ నలుగురికి సేవ చేయాలని మా అభిలాష స్వామి. సద్గురునాథనే స్వామియే శంకరాచార్య సహిత సర్వేభ్యో దేవత గురుజన పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శుభం.
అదే మా గురుగారు శారదా పీఠం గారు ఇంతకుముందు ఇప్పుడు కిరాత శాస్త్ర ఉపదేశం చేస్తూ కొన్ని వేల మందికి ఉపదేశించి ఎంతోమంది అయ్యప్ప స్వామి అడుగు అయ్యప్ప స్వామి విషయాలు తెలియకుండా ఈ విధంగా అసలు అంటే శరణం అంటే ఏంటి మొదలు పెట్టుకొని స్వామివారి మాలధారణ నుంచి మొదలు పెట్టుకొని శరణం మొదలుపెట్టి ఇంటికి వచ్చి ఏ విధంగా ఉండాలని ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వామి మాలధారణ విశేషం, అయ్యప్ప స్వామి విషయం అని చెప్తే ఎంతోమంది కొన్ని లక్షల మందిని ఉపదేశం పరంగా ముందుకు తీసుకెళ్లారు. మీరు మాకు పాదాలు వందనాలు స్వామి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ధర్మశాస్త్ర సహిత సర్వదేవత పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. అఘోర రూపాయ విద్మహే కిరాత రూపాయ ధీమహి తన్నో కిరాత శాస్త్ర ప్రచోదయాత్. కిరాత శాస్త్ర పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
స్వామి శరణం. ఓకేనా?